అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకైతే పడుతుంది. మరియు మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని అయితే ఆపకండి. మీరు కళా నైపుణ్యాలు అయితే మీరు బలోపేతం చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మీరు దృష్టిని కూడా ఈరోజు మీ యొక్క అభివృద్ధి పైననే కొనసాగించడం అనేది సాధ్యమవుతుంది. అయితే ఈ రోజు రాశి వారు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. గొప్ప వ్యక్తులను పరిచయం చేసుకోగలుగుతారు. అనవసరపు వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. సృజనాత్మకతగా పనులు చేయగల సమయంగా ఉంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు పరిస్థితులు అనేవి చాలా బాగా అర్థమవుతుంది. అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈరోజు పనిచేసే విధానాన్ని మార్చాలనే ఆలోచనలు కూడా మీరు కలుగుతాయి. మీ సామర్థ్యం విపరీతంగా పెరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు పూర్తి ఉత్సాహంతో ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. విజయాన్ని అందుకోగలుగుతారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. అందరితో పాజిటివ్గా మీరు వ్యవహరించాలి. నెగిటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తులను కూడా దగ్గరగా ఉంచకండి. ఈరోజు సోమరితనం గల వ్యక్తులను, బద్ధకం గల వ్యక్తులను దూరంగా ఉంచాలి. మీరు పూర్తి ఉత్సాహంతో మాత్రమే మీరు పనులను పూర్తి చేసుకోగలుగుతారు. అనవసరమైనటువంటి విషయాలకు కూడా ఈరోజు దూరంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు ఈరోజు కలుగుతూ ఉంటాయి. అయితే మీరు ఆ నెగిటివ్ ఆలోచనలు, ప్రతికూల ఆలోచనలను అయితే ఈరోజు పూర్తిగా తొలగించేసేయాలి. ఈరోజు పెద్దల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈరోజు అత్తమామయ్యల తరపు వారి నుండి కూడా లాభం చేకూరుతుంది. నవవివాహితులకు శుభదినముగా ఉన్నది. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. వారికి ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కార దిశగా సాగుతాయి. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం అనేది జరుగుతుంది. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. ఆందోళన అనేది తొలగించబడుతుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనే ఆలోచనలు ఉన్న వారికి కూడా సానుకూల ఫలితాలు అనేవి కలగబోతున్నాయి. పరిస్థితులను తెలుసుకోవడానికి కూడా మీరు అర్థం ఈరోజు మరి చక్కని పరిస్థితులు అనేవి మీకు రోజు అర్థమవుతుంది. తొందరపాటు వల్ల మీరు ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. ఈరోజు మరి ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో వివాహం కొరకు సంబంధాలు రాక కుదరక అటువంటి వారికి కూడా మంచి సంబంధాలు అనేవి కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మంచి కుటుంబం నుండి, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి కుటుంబం నుండి సంబంధాలు అయితే కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈరోజు మీకు చాలా మంచి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. జీవితాలను ప్రభావితం చేసే విషయాలు కూడా కొన్ని తెలుసుకోవడం అనేది జరుగుతుంది.
ప్రస్తుతం ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా సూర్య నమస్కారాలు చేయటం అనేది చాలా అదృష్టంగా ఉంటుంది. మీకు సూర్య భగవాన్కి అర్ఘ్యం సమర్పించుట, ఉదయం పూట రాగి పాత్ర నుండి నీరు సమర్పించుట అనేది చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. మీకు ఈ రోజంతా కూడా సవ్యంగా జరిగిపోతాయి. పనులన్నీ ఆటంకాలన్నీ తొలగించబడతాయి. అయితే ఈరోజు మీరు కోరుకున్నటువంటి వ్యక్తితోటి బయట మంచి సమయం గడిపే అవకాశం కూడా మీరు అందుకోవడం అనేది ఈ రోజు జరుగుతుంది. అయితే మొండి బాకీలు కూడా సొంత మీరు ఈరోజు వసూలు చేసుకోగలుగుతారు. ఈ రాశి వారికి మరి భార్య తరపు ఉన్నటువంటి ఆస్తులు కూడా సొంతం అవుతాయి. పెళ్లి కాని వారికి పెళ్లి యోగం కూడా కలుగుతుంది. ఎంతో కాలంగా వసూలు కాని మొండి బాకీలు సైతం మరి వసూలు అవుతాయి. ఖరీదైనటువంటి ఇళ్లను, వాహనాలను కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. మరియు ఈరోజు మంచి వస్తువులు, వస్త్రాలను కూడా కొనుగోలు చేస్తారు. ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులతో పరిచయాల వల్ల అన్ని విధాలా లబ్ధి చేకూరుతుంది. ఇక ఈరోజు చాలా మందికి అయితే ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంది. అయితే ఈ రోజు రాశి వారికి మాత్రము మరి శివారాధన చేస్తే చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఎటువంటి విభేదాలు దరిచేరకుండా ఉంటాయి. కోర్టు కేసులో కూడా విజయాలు అనేది సాధించడం అనేది సాధ్యమవుతుంది. ధనలాభం కలుగుతుంది. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారు కూడా మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. భార్య వైపు ఆస్తులు వచ్చే అవకాశం మాత్రం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. మరియు ఈరోజు ఎవరైతే మరి పెట్టుబడుల విషయాల్లో మరి తొందరపాటుగా ఉంటారో వారు మాత్రం కాస్త నిదానం పాటిస్తేనే ఉత్తమం. ఈరోజు లక్కీ సంఖ్య 37 మరియు లక్కీ కలర్ మరి పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.